Idtv మన ఉనికి మన వాణి.
సరే, ఈ అరెస్టులు పక్కన పెడితే సార్, సరే ఇప్పుడు మనం ట్రెండింగ్ ప్రజెంట్ రాజకీయాలు ఏం జరుగుతుందని చూసుకుంటూ పోతే మిస్ వరల్డ్ పోటీని 72వ మిస్ వరల్డ్ పోటీని మన భారతదేశంలో Telangana ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తారు సార్. దీనికి అప్రిషియేట్ చేస్తున్నాం మేము కూడా. కానీ దాన్ని ఎందుకు మీరు పెద్ద ప్రచారం చేయలేకపోతున్నారు? దానివల్ల ఏం బెనిఫిట్స్ వస్తున్నాయి Telangana కి? కనీసం మీరు చేసే మంచి పనులు కూడా ప్రజలకు ఎందుకు చెప్పలేకపోతున్నారు సార్ మీ పార్టీ?
ఇప్పుడు అందాల పోటీలు, ప్రపంచ సుందరీమణుల పోటీలు, వేదిక Telangana Hyderabad. పోటీలు మనం నిర్వహించట్లే, పోటీలను అందాల పోటీలు నిర్వహించే ఒక సంస్థ ఉన్నది. అది ఆ పోటీలు కూడా ఎడబడితే అక్కడ నిర్వహించరు.
ఓకే సార్.
ఇలా బీహార్ రాష్ట్రం వచ్చి మేము నిర్వహిస్తాం, ఆంధ్రప్రదేశ్ వచ్చి మేము నిర్వహిస్తాం అంటే వాళ్ళు రారు. ఇక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు, వారసత్వం, కట్టడ, కళలు, సంపద, ఆ పురాతత్వ కట్టడాలు, పురాతన కట్టడాలు ఇవన్నీ చూసి తర్వాత వాతావరణం అంటే అంతర్జాతీయ విమానాశ్రయం ఉందా, ఇక్కడ తగినన్ని వసతి గృహాలు ఉన్నాయా, హోటల్స్ ఉన్నాయా, మన అంతర్జాతీయ నుంచి అందాల భామలు వస్తారు అన్ని దేశాల నుంచి, ఆ తగ్గ వస్తువులు ఉన్నాయా అని చూసుకొని వస్తారు వాళ్ళు. గతంలో 71 అందాల పోటీలు ముంబైలో అయినాయి, అది ఆర్థిక రాజధాని. ఇలా IT రాజధాని బెంగళూరులో 96లో అయినాయి. ఇలా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం Telangana, Hyderabad ప్రపంచ దేశాలు గుర్తుపడతాయి. కాబట్టి వాళ్ళు వచ్చి ఇక్కడ పోటీలు నిర్వహిస్తామంటే మేము వేదిక ఇచ్చినాం. మన స్టేడియాలు, తర్వాత వీటికి భద్రత కల్పిస్తున్నాం మనం.
ఓకే.
మొత్తం దాదాపు 54 కోట్ల ఖర్చు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం 2 కోట్లు మాత్రమే వెచ్చిస్తుంది. అది కూడా నిర్వహణ కోసం, భద్రత వాటి కోసం. ప్రజాధనం ఎక్కడ కూడా దుర్వినియోగం కావట్లేదు. మిగతా 27 కోట్లు స్పాన్సర్లు ఎవరైతే ఉంటాయో ఫ్యాషన్ టెక్నాలజీలో ఉన్నటువంటి, తర్వాత ఔషధ పరిశ్రమలు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో Fashion design technology ఇట్లాంటి రంగాల్లో, ఆ అలంకరణ రంగాల్లో ఉన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ నుంచి కోరుతున్నాం మనం.
Company.
తర్వాత హాస్పిటల్స్, బ్యాంకులు కూడా ముందుకు వచ్చినాయి. కాబట్టి అట్లాంటి వాళ్ళ నుంచి మనం నిర్వహిస్తాం. నిర్వహించడం వల్ల మన ఖ్యాతి పెరుగుతుంది. Telangana సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టడాలు, వారసత్వ సంపద ఇవన్నీ కూడా ప్రపంచ దేశాలకు తెలుస్తున్నాయి. 115 మంది వచ్చారు ఇక్కడ. 110 మంది అందాల సుందరీమణులు వాళ్ళ దేశాల నుంచి దాదాపు 7-8 వేల మంది కెమెరామెన్లు, టీవీ రిపోర్టర్లు, యూట్యూబ్ ఛానళ్ళు అందరు కలిసి వచ్చారు. ఆ పోటీలు నిర్వహించడం మూలంగా కొద్ది మంది కొద్ది రోజులు గైడ్స్ కానివ్వండి, లేకుంటే ట్యాక్సీలు కానివ్వండి, బస్సులు కానివ్వండి, వాళ్ళ ప్రయాణించే వాహనాలు కానివ్వండి, హోటల్స్ కానివ్వండి, అక్కడ ఉండటం వల్ల, బస్ చేయటం వల్ల Telangana కు ఆదాయం వస్తుంది.
ఓకే.
ట్యాక్సీల రూపంలో, జిఎస్టీ రూపంలో, అక్కడ ఇక్కడ ఏదో మొత్తానికి. అంతేకాకుండా మన వరంగల్ కట్టడాలు, రామప్ప దేవాలయం పోయారు.
మొన్న
రామప్ప కట్టడాలని 800-900 సంవత్సరాల క్రితం కట్టిన కట్టడాలని ఇలా ప్రపంచ దేశానికి మళ్ళీ పరిచయం చేసినాం.
అది హెరిటేజ్ వారసత్వ సంపదలో ఉన్నది. కానీ ఇలా అన్నిటికీ పరిచయం చేస్తున్నాం. 1000 స్తంభాల గుండి, వరంగల్ సంస్కృతిని, సాంప్రదాయాల్ని, చార్మినార్ని, మట్టి గాజుల్ని, తర్వాత మన చీరలను, మన పోచంపల్లి, తర్వాత మన గద్వాల, ఈ చీరలన్నీ కూడా వాళ్ళతో కట్టిస్తున్నాం. ఈ పోటీల్లో పిల్లల మర్రి కూడా పోయారు.
పిల్లల మధ్య కూడా
ఈ పోటీల్లో ఎక్కడన్నా అసభ్యతగానో అశ్లీలతగానో ఉందా?
లేదు లేదు లేదు.
మరి లేనప్పుడు ప్రతిపక్షాలు ఎందుకు మాట్లాడుతున్నాయి? పోనీ ప్రజాధనం దుర్వినియోగం ఉందా? దీనివల్ల Telangana రాష్ట్ర పరపతి ఖ్యాతి పెరుగుతుంది.
అది మీరు ఎందుకు ఎక్కువ చెప్పలేకపోతున్నారు సార్ మీరు?
అంటే అందుకే మేము ఏమంటున్నాం, డబ్బులు ఖర్చు పెట్టట్లేదు, ప్రచారం అవసరం లేదు, మనం నిర్వహించట్లేదు. ఇది మనం ఏంటంటే ఈ పోటీల నిర్వహణ ద్వారా ప్రపంచ స్థాయి పారిశ్రామికవేత్తల్ని వాళ్ళు Telangana లో పెట్టుబడులు పెట్టాలని చెప్పి ఆలోచన చేపిస్తున్నాం.
ఓన్లీ Telangana వేదిక ఇస్తుంది అంతే.
వేదికే అంతే కదా, మనం చేసేది, మనం నిర్వహించే డబ్బులు మన డబ్బులతో కాదు ఇది.
ఓకే, ఓన్లీ సెక్యూరిటీ వేదికని ఇస్తుంది.
ఎలా ఆ సమస్య డబ్బులు కేటీఆర్ కనుక ఫార్ములా 1 రేస్కి 55 కోట్లు అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు అక్రమంగా విదేశాలు తరలించినట్టు కాదు ఇది. ఇది శాస్త్రీయబద్ధంగా జాగ్రత్తగా పొదుపుతో వాళ్ళు అడిగారు, వాళ్ళు Hyderabad వేదిక కావాలన్నారు, ఇచ్చినాం. గ్రౌండ్లు, గచ్చిబౌలి స్టేడియం ఇచ్చినాం.
అవును,
అక్కడ భద్రతా నిర్వహణ వాళ్ళకి ఎటువంటి లోపాలు రాకుండా మనం చూస్తున్నాం ఇప్పటి వరకు. తర్వాత కాళ్ళు కడుగుతా మన అందాల అందగత్తెల అది ఎంత తప్పుడు ప్రచారం చేస్తున్నారండి.
అదే నేను అదే అడగబోతున్నా సార్.
ఇలా మన Telangana లో మా వైపు మా ఖమ్మంలో కొన్ని ఏరియాల్లో, Telangana వరంగల్ ఆ ఏరియాల్లో చుట్టాలు వస్తేనే మనం బకీడి దగ్గర తీసుకుపోయి చెంబుతో మనమే ఇస్తాం, ముంచిస్తాం.
ఆడపిల్ల ఇస్తారు. అవునవును, మనం
ఇంకా పెద్దవాళ్ళు ఆడవాళ్ళు అయితే పసుపు రాసి ఇట్లా రాస్తారు రెండు కాళ్ళకు.
రాస్తారు, పెడతారు.
అక్కడ కూడా పాపం వాళ్ళు పాశ్చాత్య దేశాలకు చెందిన అందాల భామ సుందరమణులు, వాళ్ళకి అసలు ఆ సంప్రదాయం తెలియదు. వాళ్ళు కాళ్ళు పెట్టారు, ఏం చేయాలో అర్థం కాదు. తర్వాత వాళ్ళు నాజూగ్గా వాళ్ళు అలంకరణ వేసుకున్నారు, ఆ మేకప్ అంతా వంగితే పోద్దేమని బాధపడేటారు ఒక ఇద్దరు.
వాళ్ళు
ఒకళ్ళేమో నీళ్ళు పోసారు, నీళ్ళు పోయటం కూడా తప్పండి, దాన్ని భూతద్దంలో పెట్టి చూపించారు. మనం అతిథి వస్తేనే మనం నీళ్లు పోస్తాం, పెద్దవాళ్ళు వస్తే మన కల్చర్ అది.
మన కల్చర్
ఆడవాళ్ళు అయితే బొట్లు పెడతారు కాళ్ళకి, మన పసుపు రాస్తారు.
పసుపు రాస్తారు, బొట్లు పెడతారు.
మరి ఇంకెక్కడ తప్పు ఉంది? మన సంస్కృతిని చెప్పే ప్రయత్నం చేసినాం కదా అక్కడ మనం.
మీరు ఎందుకు ఖండిస్తలేరు సార్ మీరు?
అది ఒక అమ్మాయి తువాలు పెట్టి తుడిచింది, ఆ కాళ్ళను తుడిచింది. ఎందుకంటే అది తెలియదు, అసలు తెలియదు.
తెలియదు తెలియదు.
వాళ్ళ వంగితే వాళ్ళ మేకప్ పోద్దో లేకుంటే చీర జారిపోద్దో, కట్టినటువంటి వస్త్రాలు
వాళ్ళు ఫస్ట్ వాళ్ళు కూడా ఇంతవరకు శారీలు కట్టుకో ఉండదు సార్.
పట్టుకోవడం రాదు కాబట్టి ఒద్దిగ్గా కూర్చోవాలి, జాగ్రత్తగా కూర్చోవాలని వాళ్ళు వంగలేక మిగతా వాళ్ళంతా బాగానే ఉన్నారు, ఇద్దరు మాత్రమే ఆ పని చేశారు.
ఫస్ట్ టైం కట్టుకురు. అవును.
ఇక దాన్ని పట్టుకొని కోడిగుడ్డు మీద ఈకలు బీకే విధంగా, పని లేని వాడు వెనక్కడికి పిల్లితలకాయ కొరికినట్టు అట్లా బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేసింది. ఈ అందాల పోటీ పైన అక్కసు కక్కింది, అసత్య ప్రచారం చేసింది.
అవును.
అందాల పోటీల పైన ఒక మాట చెప్పాలంటే అసత్య ప్రచారం చేసింది. కాబట్టి ఇది నిజంగా మన Telangana మహిళల్లో నిజంగా పోటీలు ఎట్లున్నాయి? ఒక పోటీలు అంటే అందం చూసే కాదు, ఇలా ఆఫ్రికా దేశాల నుంచి కూడా వచ్చారు వాళ్ళు.
వచ్చు.
బహిర్గత సౌందర్యమే కాదు, అంతర్గత సౌందర్యం కూడా ఉంటుంది ఇందులో. ఈ పోటీల్లో విజేతలు కావాలంటే ఆ ఎత్తు పొడిగే కాదు, నువ్వు పొట్టుకున్నా నల్లగున్నా ముక్కు వంకరున్నా ఏదున్నా ఆ పోటీల్లో పాల్గొనొచ్చు. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి కొలతలు, నాజూకుతనం, శారీరకంగా దృఢత్వం, మానసిక దృఢత్వం, పరిపక్వత, ఇవన్నీ అంచనా వేసిస్తారు. సామాజిక సేవా దృక్పథం, ఇవన్నీ కూడా చూసిన తర్వాతనే అందులో బహుమతి ప్రకటిస్తారు. ఎక్కడ కూడా ఇన్ని రోజులు అందాల భామలు, అందాల తారలు మన Telangana లో పర్యటించారు. ఎక్కడైనా వాళ్ళ వస్త్రాల్లో అశ్లీలత కానీ అసభ్యత కానీ ఉందా?
లేదు లేదు.
మరి ఎందుకు మాట్లాడుతున్నారు వీళ్ళు?
అంటే కాళ్ళు కడగడం అనేది
తట్టుకోలేక కాళ్ళు కడగటం అంటే తప్పెట్లా ఇద్దంటారు. అసలు వాస్తవంగా కాళ్ళు కడుగుతారు కానీ కడగలే. అక్కడ ఒకళ్ళిద్దరు చేత కాకపోతే, తెలవకపోతే చెప్పే ప్రయత్నం చేశారు. ఆడ ఇక పసుపు రాయాలి, ఇక వాస్తవంగా పసుపు రాసి చెప్పాలి మన సాంప్రదాయం.
మన దానికైతే సాంప్రదాయం ఉంది.
సరే, గుళ్ళో పోతున్న పవిత్రమైన దేవాలయం, గుళ్ళో పోతున్నప్పుడు వాళ్ళకి తెలియదు కాబట్టి వీళ్ళు అట్లా కాళ్ళు అట్లా పెట్టుకున్నారు కాబట్టి ఒక అమ్మాయి తుడిచింది, తర్వాత ఒక అమ్మాయి నీళ్లు పోసింది తప్ప దాన్ని కూడా తప్పు పట్టే ప్రయత్నం, గెలికే ప్రయత్నం చేస్తే ఇలా తప్పుడు వాళ్ళని వాళ్ళనే అంటున్నారు. అందాల పోటీల పైన విషం చిమ్ముతున్నారు అనవసరంగా. ఇది మంచిది కాదు. ఇది ఫార్ములా 1 రేస్కి దీనికి సంబంధం లేదు. వాళ్ళు చేసిన పనులన్నీ తప్పుడు పనులన్నీ. కాబట్టి Congress Party మంచి పని చేస్తే కొద్ది మంది ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తున్నారు.